Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
లోకేష్‌కు పవన్ అన్నయ్య, జగన్కు ఆయన తమ్ముడు. ఏపీ తెలంగాణ రాజకీయ నాయకుల అవినాభావ సంబంధాలు సందర్భం వచ్చినప్పుడు బయటపడుతూ ఉంటాయి. రెండు రాష్ట్రాల్లోనూ రాజకీయంగా నాయకుల మధ్య స్పష్టమైన విభజన కనిపిస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాలలో రాజకీయ ప్రయోజనాల కోసం ఇరు రాష్ట్రాల నాయకులు పరస్పరం విమర్శించుకుంటారు. అయితే అవన్నీ మీడియా వరకే చూడాల్సి ఉంటుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పుట్టినరోజు రాజకీయాలు ప్రాంతాలకు అతీతంగా కేటీఆర్కు శుభాకాంక్షలు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో కేటీఆర్కు ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ శుభాకాంక్షలు చెప్పారు. నా సోదరుడు అంటూ కేటీఆర్పై ప్రత్యేక అభిమానాన్ని చాటుకున్నారు. కలల్ని సాకారం చేసుకోవాలని కేటీఆర్కు జగన్ విషెస్ చెప్పడం గమనార్హం. అయితే మంత్రి నారా లోకేష్ మాత్రం ఎందుకనో ఇంతవరకు కేటీఆర్కు శుభాకాంక్షలు చెప్పలేదు. నిజానికి ప్రతిరోజు ఉదయాన్నే ఇలాంటి విషయాలలో లోకేష్ టీం అప్రమత్తతో వ్యవహరిస్తూ ఉంటుంది. ప్రముఖుల పుట్టినరోజులు లేదా జయంతులు, వర్ధంతుల్ని పురస్కరించుకుని శుభాకాంక్షలు, నివాళులు అర్పించడం లోకేష్కు అలవాటు. కానీ కేటీఆర్ విషయంలో మాత్రం మౌనం పాటించడం ద్వారా ఇద్దరి మధ్య గ్యాప్ ఉందనే సంకేతాలు ఇచ్చినట్లయింది. ఇటీవల లోకేష్, కేటీఆర్ అర్ధరాత్రి భేటీ అయ్యారంటూ పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ఈ ఆరోపణలపై కేటీఆర్ స్పందిస్తూ లోకేష్ మంచి వ్యక్తి అని, సోదరుడని, అవసరమైతే పగటిపూటే కలుస్తామని, తప్పేంటని ప్రశ్నించారు. కానీ లోకేష్ మాత్రం కేటీఆర్ కామెంట్స్పై స్పందించే సందర్భం రాలేదు. ఇదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమాను పురస్కరించుకుని నా అన్న సినిమాను విజయవంతం చేయాలని లోకేష్ ట్వీట్ చేశారు. పవన్ను లోకేష్ అన్నగా భావిస్తూ ఉంటే కేటీఆర్ను జగన్ తమ్ముడిగా అభిమానిస్తున్నారని వాళ్ళ ట్వీట్లు తెలియజేస్తున్నాయి.